అందరికీ నమస్కారం అండి. This is Manikonda Hanumantharao. ఆకుల్లో ఔషధాలు ఉంటాయి, మనకు తెలుసు కదా. రకరకాల ఆకులు ఉన్నాయి, రకరకాలైన వైద్యాలు చేయొచ్చు దాంతో. అందుట్లో మనకు తెలిసింది, మనకు అందుబాటులో ఉన్నది, మనం చూస్తున్నటువంటి ఈ మొక్క, దీన్ని రణపాల అంటారు. ఈ రణపాల ఆకు చాలా శక్తివంతమైనది. కిడ్నీలో ఉన్నటువంటి రాళ్లను సైతం కరిగించేసేటువంటి శక్తి ఉంది. కాబట్టి దీన్ని కిడ్నీ ప్లాంట్ అని కూడా అంటారు. ఈ విషయం చాలామందికి తెలుసు. పైగా దీన్ని పెంచడం చాలా ఈజీ. ఒక్క ఆకు ఉంటే చాలు, ఆకుతో మళ్ళీ మొక్కలు వచ్చేస్తూ ఉంటాయి. ఇందులో ఉన్నటువంటి ప్రత్యేకత ఇది. ఈ ఆకు గుండ్రంగా ఉండి కోడిగుడ్డు ఆకారంలో ఒక షేపులో ఉంటుంది, మందంగా ఉంటుంది. దీని ఆకు చుట్టూరా నక్కులు నక్కులుగా కట్టింగుల్లాగా ఉంటాయి. ఆ కట్టింగులకు ఉన్న దగ్గర నుంచి మళ్ళీ వేర్లు మొక్కలు వచ్చేస్తుంటాయి. అందుకే దీన్ని లీఫ్ ప్లాంట్ అని, ఎయిర్ ప్లాంట్ అని కూడా అంటూ ఉంటారు. ఈ ఆకులతో చాలా సులభంగా మొక్కలు వస్తాయి. ఉదాహరణకు మీరు చూడొచ్చు, ఈ టబ్బులో 4-5 ఆకులు వేస్తాను నేను. ఆకు చుట్టూరా మళ్ళీ వేర్లు మొక్కలు ఎలా వచ్చాయో మీరు కూడా చూడొచ్చు. అంత సులభంగా ఈ మొక్క వస్తుంది. కేవలం సాయిల్కి టచ్ అయ్యి ఉండాలి. కాస్త నీళ్లు మాత్రం ఇస్తుంటే చాలు. ఎక్కువ పోషణ కూడా అవసరం లేదు, ఎక్కువ శ్రద్ధ చూపించాల్సిన అవసరం లేదు. దీని పెస్ట్ కూడా చాలా తక్కువగా వస్తుంది. నేను చూసినంతవరకు దీనికి పెస్ట్ ఆశించడం అనేది అసలు నేను ఇంతవరకు చూడలేదు. చాలా సులభంగా కూడా పెరుగుతుంది. కాబట్టి ఎవరైనా కానీ ఈజీగా పెంచుకోవచ్చు. ఇంకా దీని గురించి చెప్పాలంటే ఆకు మందంగా ఉండటం వల్ల కొంచెం జ్యూసీగా రసం ఉంటే ఎక్కువ ఉంటుంది ఇందుట్లో. దీన్ని తింటే వగరుగాను కొంచెం పులుపుగాను ఉంటుంది. ఈ ఆకుల్ని తినడమే కాకుండా రకరకాలైనటువంటి వైద్యాలకు మనం వాడుకోవచ్చు. ముఖ్యంగా అందరికీ తెలిసింది కిడ్నీలకు బాగా పనిచేస్తుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. ఈ ఆకులు తినటం వలన కిడ్నీలో ఉన్నటువంటి రాళ్ళు కరిగిపోతాయి. కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళు దీని ఆకులు తినాలి అని గట్టిగా నమ్ముతారు. కానీ కిడ్నీలతో పాటు అనేక రకాలైనటువంటి వైద్యాలకి ఈ ఆకు చాలా ఉపయోగపడుతుంది. ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది అనేది ఒక్కొక్కటికి మనం తెలుసుకుందాము. దీని ఆకుల్లో కొన్ని రకాలైనటువంటి యాసిడ్స్ ఉంటాయి. వాటిని ఫ్లేవరాయిడ్స్ అని చెప్పని, సినైడ్స్ అని చెప్పని రసాయనాల మిశ్రమం ఉంటుంది. ఈ రసాయనాలు మనకి శరీరంలో ఉన్నటువంటి ఇన్ఫ్లమేటరీని తగ్గించడానికి యాంటీ ఆక్సిడెంట్గాను చాలా ఉపయోగపడతాయి. ఇంకా ఈ ఆకుని పేస్ట్గాను వాడతారు, పొడిగాను వాడతారు. పేస్ట్ని పుండు కానీ దెబ్బ కానీ తగిలినట్టు కానీ ఉన్న చోట దీన్ని పేస్ట్ని కనుక కట్టినట్టయితే పుళ్ళు తొందరగా తగ్గుతాయని, గాయాలు తొందరగా మానతాయని, వాపు ఉంటే వాపు కూడా తొందరగా తగ్గుతుందని చెప్పి నమ్ముతారు. అలాగే కీళ్ళ నొప్పులకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. కీళ్ళ నొప్పులు అంటే మన జాయింట్ పెయిన్స్ వచ్చినప్పుడు దీని ఆకులు చాలా ఉపయోగపడుతూ ఉంటాయి. కిడ్నీ సమస్యలకి ఎట్లాగైతే వాడతామో అలాగే ఉదయాన్నే ఖాళీ కడుపుతో 4-5 ఆకులు ఒక్క నెల రోజులు కనుక మనం తిన్నట్టయితే బీపీని, షుగర్ని రెండింటిని నియంత్రించటమే కాకుండా జీర్ణ సమస్యలు కూడా తొలగిపోతాయి. బీపీ అదుపులో ఉండటమే కాకుండా షుగర్ లెవెల్స్లో కూడా కంట్రోల్కి వచ్చేసి జీర్ణక్రియ కూడా సక్రమంగా నడిచేలాగా ఉపయోగపడుతుంది. ఇంకా దీని రసం తీసి ఉదయాన్నే ఖాళీ కడుపులో తాగినట్టయితే మనకి జీర్ణ సమస్యలతో పాటు మలబద్ధకం సమస్య కూడా పోతుంది. అలాగే చాలామందికి పైల్స్ సమస్య ఉంటుంది. పైల్స్ సమస్య ఉన్న వాళ్ళకు కూడా దీని రసం తీసి ఉదయాన్నే ఒక నెల రోజులు కనుక కంటిన్యూస్గా వాడినట్టయితే పైల్స్ నివారణ కూడా జరుగుతుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్నటువంటి రణపాల ఆకుని నేను ఏ రకంగా ఆకులు వేశాను, ఏ రకంగా పెంచాను ఒకసారి మీరు గమనించండి. ఈ మొక్క ఎలా ఎదుగుతుంది, ఎంత హైట్ అవుతుంది కూడా మనం ఒకసారి నెమ్మదిగా చూద్దాం. అలాగే దీని ఆకులు షేపులు ఎలా ఉంటాయి, ఎన్ని ఆకులు వస్తాయి, దీని కాండం ఎలా ఉంది అనేది ఒక్కొక్కటికి మనం చూద్దాం మొక్కని. ఈ కాండం చూశారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఇలా వచ్చేసినటువంటి ఆకుని పట్టుకున్నప్పుడు ఊడిపోయింది కదా, ఈ పట్టుకున్నటువంటి ఆకుని పక్కన గుచ్చినా కానీ పక్కన వేసినా కానీ మళ్ళీ దీని నుంచి మళ్ళీ ఆకులు చుట్టుపక్కల వచ్చేస్తూ ఉంటాయి. మనం పెంచుకోవాలంటే సింపుల్గా పెంచుకున్నది ఇది. అయితే కేవలం దీని కింద ఉన్నటువంటి సాయిల్ ఉంది కదా, ఆ సాయిల్కి టచ్ అయితే సరిపోతుంది. ఈ విధంగా అంటించినా కానీ సరిపోతుంది. మనం నీళ్లు పోస్తాం కాబట్టి నీళ్లు పోసినప్పుడు కొంచెం సాయిల్కి టచ్ అయిపోయి చుట్టూరా దీనికి మళ్ళీ విరివిగా ఆకులు వచ్చేస్తూ ఉంటాయి. ఆ ఆకులన్నీ కూడా వేళ్ల సాయంతో మనం తీసేసుకుని పక్కన నాటుకోవచ్చు. ఈ రకంగా నాటినటువంటి మొక్కలు దీని కాండము కూడా ఒకసారి పరిశీలించండి. ఇలా స్ట్రైట్గా పెరుగుతుంది. పక్క పక్కన కొమ్మలు వచ్చినప్పటికీ ఈ మొక్క మాత్రం స్ట్రైట్గా పెరుగుతుంది. ఆకులు మందంగా దళసరిగా ఉంటుంది, రసంగా ఉంటుంది. అలాగే దీని ఆకులు పైకి వెళ్ళినప్పుడు కొంచెం కలర్ కూడా కొంచెం చేంజ్ అయినట్టు కనపడుతుంది. మన కొమ్మల్లాగా వస్తున్నాయి కదా పక్కకి, అది ఒక రకమైన వైలెట్ కలర్, వంకాయ వంగ పువ్వులాగా. అలాగే ఆ వంకాయ కలర్లో ఉన్నటువంటి కాడక చివరి భాగాన్ని వచ్చినటువంటి ఆకులు అన్నీ మూడు మూడుగా వచ్చాయి. ఇంకా ఈ చిన్న టబ్బులోనే ఎన్ని మొక్కలు వచ్చాయో, ఎన్ని మొక్కలు పెట్టచ్చు అనేది కూడా మీరు చూడొచ్చు. ఇది స్ట్రైట్గా ఎత్తుగా పెరుగుతుంది. ఒక్క ఆకుతో అనేక మొక్కలు తయారు చేసుకోవచ్చు. కిడ్నీలకి, ఒంటి నొప్పులకి, కీళ్ళ నొప్పులకి, కడుపులో ఉన్న వ్యాధులకి, పైల్స్కి, శ్వాసకోశ సమస్యలకి, ఇలా రకరకాలైన సమస్యకి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రణపాల మొక్కను తప్పకుండా పెంచుకోండి. కానీ వైద్యం కోసం ఉపయోగించేప్పుడు అనుభవజ్ఞులు కానీ ఆయుర్వేద వైద్యులను కానీ కలిసి వారిని సంప్రదించిన తర్వాత మాత్రమే ఇటువంటి వాటిని వాడాలి. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాల్ని, సూచనల్ని కామెంట్ రూపంలో రాసినప్పుడు మీరు ఏ ఊరు నుంచి రాస్తున్నారో కూడా తప్పకుండా వ్రాయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సహృదయంతో రాసేటువంటి మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. జై హింద్.